Audio Jungle. Audio Jungle.
నమస్తే, welcome to Sagar T V. నేను మీ భోగసాగర్.
పదో తరగతి విద్యార్థుల కోసం యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు వేకప్ కాల్ పేరుతో వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఉదయం ఐదు గంటలకే విద్యార్థుల ఇళ్లకు వెళ్లి నిద్రలేపుతున్నారు. ఇవాళ కంకన్లగూడెంకు చెందిన భరత్ చంద్ర ఇంటికి వెళ్లారు. అతడిని మేల్కొల్పి చదువుకోవాలని చెప్పారు. స్టడీ చైర్, రైటింగ్ ప్యాడ్, ఐదు వెయ్యి రూపాయలు అందజేశారు. భవిష్యత్తులోనూ అతడికి అవసరమైన సాయం చేస్తానని హామీ ఇచ్చారు.
ఇది చదువుతున్నావు నాన్న మరి? ఇంకే స్టార్ట్ చేయలేదు. ఇది స్టార్ట్, ఇది అభ్యాస రీత్యా చదవాలి. ఏ చదువుతున్నావు? మ్యాథమెటిక్స్ చేయాలి, బయాలజికల్ సైన్స్ చదువుతున్నావు. చదివిస్తున్నావు అమ్మ ఇంట్లో?
చదివిస్తున్నా సారు, లేపుతున్నా ఇప్పుడు కూడా.
ఐదింటికి ఫోన్ వచ్చిందా మీకు? ఎవరు చేసింది?
సారు సార్ దగ్గర ఉన్నాయా?
అనిల్ సార్ చేసిండా? ఐదింటికి ఒకసారి చేసిండా? ఐదున్నరకు కూడా చేసిండా?
ఈరోజు ఆయన మనలాగా తిరిగే దాంట్లో
మార్నింగ్ మార్నింగ్ పోతున్నావు రోజు స్కూల్కి? అమ్మ ఒక్కటేనా ఉంది?
అవును సార్, నమస్తే సార్.
అమ్మ ఓకే. రేపు మరి వేకప్ కాల్ వచ్చిందా?
అవును సార్.
ఎన్నింటికి వచ్చింది? ఇదే ఇల్లు అమ్మ, ఇదే గది.
ఇది అమ్మ.
మీరు తీసుకురా. పాప పడుకుందమ్మా, విలేజ్ కదా, పొద్దుగానే లేస్తుంటారు.
ఇది చదువుతున్నావు నాన్న మరి? ఇంకే స్టార్ట్ చేయలేదు. ఇది స్టార్ట్, ఇది అభ్యాస రీత్యా చదవాలి. ఏ చదువుతున్నావు? మ్యాథమెటిక్స్ చేయాలి, బయాలజికల్ సైన్స్ చదువుతున్నావు. చదివిస్తున్నావు అమ్మ ఇంట్లో?
చదివిస్తున్నా సారు, లేపుతున్నా ఇప్పుడు కూడా.
ఐదింటికి ఫోన్ వచ్చిందా మీకు? ఎవరు చేసింది?
సారు సార్ దగ్గర ఉన్నాయా?
అనిల్ సార్ చేసిండా? ఐదింటికి ఒకసారి చేసిండా? ఐదున్నరకు కూడా చేసిండా?
ఈరోజు ఆయన మనలాగా తిరిగే దాంట్లో.